అక్కడ సంతకం పెట్టి.
బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గానికి మిత్రపక్షాలైనటువంటి Janasena, భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Vegesana Narendra Varma గారు ఈవేళ బాపట్ల నియోజకవర్గ ప్రజలందరి యొక్క ఆశీస్సులతో అంగరంగ వైభవంగా ఈ రోజున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు నామినేషన్ వేసినటువంటి విధానం మీరు ఒక్కసారి గమనిస్తే, గతంలో రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏదైతే ఒక మంచి సాంప్రదాయం అల్లూరు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు తీసుకోవటం, అక్కడి నుంచి దాదాపుగా సుదీర్ఘంగా ఇరవై ఐదు కిలోమీటర్ల పైచిలుకు ఒక మహా ర్యాలీ లాగా తీసుకొని ఈ రోజున బాపట్ల రిటర్నింగ్ ఆఫీసర్ గారికి మరి నామినేషన్ దాఖలు పరచడం జరిగింది. ఆయన వేసినటువంటి నామినేషన్ వేసినటువంటి ఇది ఒక నాలుగో సెట్ నాలుగో సెట్ నామినేషన్ వేస్తే ఈ నాలుగో సెట్లో మొట్టమొదటి ప్రపోజర్గా నేనుండి ఆయన నేను కలిసి వెళ్ళి మరి ఈ రోజున నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం ఏడు గంటలకి అల్లూరు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నుంచి బయలుదేరినటువంటి ఈ ర్యాలీ దారి పొడవునా వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు ఈ రోజున మరలా తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో గెలవాలి అనేటువంటి ఒక తపన, తాపత్రయం, ఆరాటం మరి ఇంత మండు టెంటను కూడా లెక్క చేయకుండా ఇన్ని వేల మంది ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి మరి కేరింతలు కొడుతూ డ్యాన్సులు వేస్తూ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిగింది. నాకు నిన్న నేనైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లో నామినేషన్లు చూశా, మరలా ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు నామినేషన్ చూస్తా ఉన్నా. ఆ రెండు పర్యాయాలు మాకేదైతే చేదు అనుభవం ఎదురైందో దానిని మరిపిస్తూ ఈ రోజున మరలా తెలుగుదేశం పార్టీకి విజయం అవటం ద్వారా ఆ జరిగినటువంటి నష్టాన్ని ఈ రోజున ప్రజలు భర్తీ చేయబోతున్నారని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా ఉన్నా. ఖచ్చితంగా ప్రజల్లో ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వాన్ని మరలా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా బాపట్లలో నాలుగు పర్యాయాలు మనం తెలుగుదేశం పార్టీ ఓటమి పాలయ్యాం. ఎట్లాగైనా సరే ఈసారి మనం గెలవాలి అనేటువంటి ఒక కసి అందరి కార్యకర్తలు, ఇవాళ Janasena కార్యకర్తలు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ అందరూ కూడా ఇది మనకు అందరి గెలుపు, ఈ గెలుపు ఒక తెలుగుదేశం పార్టీది కాదు, మనందరి గెలుపు, మనందరం ఉమ్మడిగా కష్టపడాలి, ఎలాగైనా సరే మన ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలనేటువంటి ఒక పట్టుదల చాలా స్పష్టంగా కనపడింది. నాకైతే ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా జూన్ నాలుగున తారీఖున జరిగేటువంటి కౌంటింగ్లో బాపట్ల మొట్టమొదటిసారి నాలుగు పర్యాయాల తర్వాత మరలా మనం గెలవబోతా ఉన్నాం. కానీ ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని, అదేవిధంగా Janasena నాయకుల్ని అప్రమత్తంగా ఉండమని కోరుతా ఉన్నా. ఇక్కడి నుంచి ప్రలోభాలు ఉంటాయి, రకరకాలమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, రకరకాల సమస్యలు సృష్టిస్తారు. కానీ వాటన్నిటినీ తట్టుకొని నిలబడగలిగితేనే మనం అనుకున్న గెలుపు సాధ్యమవుతుంది. మే పదమూడున జరిగేటువంటి ఎన్నిక వరకు కూడా ఇవాళ ఎంతైతే ఉత్సాహంగా ఈ రోజున నామినేషన్లో కార్యక్రమంలో పాల్గొన్నారో అంతకు మించినటువంటి ఉత్సాహంలో మూడు పార్టీలటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సమిష్టిగా కలిసికట్టుగా పనిచేస్తే మనం అనుకున్నది సాధించగలుగుతాం. చిన్న చిన్న కమ్యూనికేషన్స్ కానీ, సరిగా నాకు చెప్పలేదు, నిన్న నాకు పిలవలేదనో, లేకపోతే మరొకటనో మరొకటనో కాకుండా మన అందరి అంతిమ లక్ష్యం
jai tdp.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నరేంద్ర వర్మ గెలిపే మన యొక్క ఉమ్మడి లక్ష్యం. ఆ లక్ష్యం దిశగా మనం ముందుకు వెళ్ళాలని అన్ని పార్టీల వాళ్ళు సమన్వయంతో ముందుకు నడుచుకుంటూ మే పదమూడున ఎన్నిక జరిగి ఆ లాస్ట్ ఓటు పోలయ్యే వరకు కూడా మనం అందరం కూడా ఇదే బాధ్యతతో ముందుకు పోతే, ఇదే ఉత్సాహంతో ముందుకెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్న
బాపట్ల నియోజకవర్గం
ఆగా కాదు, రెడీ కొంచెం.
తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా
పైకి లేపురా.
లక్ష్మీ నరసింహస్వామి, చందోలు బగళాముఖి అమ్మవారు, అలాగే బాపట్ల భావనారాయణుడు, పోలేరమ్మ తల్లి, ప్రభువైన యేసయ్య, అట్లాగే ఇలా అందరూ ఆశీస్సులతో నేను ఈరోజు నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశాం. ఈ నామినేషన్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ గారు, అలాగే మాతో పాటు ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, అలాగే నరేంద్ర వర్మ అనే నేను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, Janasena పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో కలిసికట్టుగా బాపట్లలో ఈసారి గెలవాలి అని జోరుగా, హుషారుగా, ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా కేరింతలు కొడుతూ, డాన్సులు వేస్తూ, డప్పులు మోగిస్తూ అందరూ మనం గెలవాలి గెలవాలి అని ఒకరికి ఒకళ్ళు కంగ్రాచులేషన్స్, అభినందనలు చెప్పుకుంటూ ఈరోజు ఎంతో హుషారుగా నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ కోసం పల్లి పల్లి నుంచి వాడ వాడవాడలా ఇంత వేడిగా ఉన్నా కూడా ఈ నామినేషన్ మహోత్సవానికి వచ్చారు. ఒక ప్రజలకి మంచి చేయాలి అని ఒక ఆలోచన ఉంటే ఇలా వస్తారా కార్యకర్తలు అని ఈరోజు ఈ నామినేషన్ చూస్తే మాకు అనిపించింది. రెండు వేల పద్నాలుగులో సతీష్ నామినేషన్ వేసేటప్పుడు కూడా మేము రోడ్ల మీద ఇలాగే కేరింతలు కొడుతూ నామినేషన్ వేసాం. చాలా కొద్ది మెజార్టీతో అప్పట్లో మేము ఓడిపోవటం జరిగింది. దాని ముందర కూడా ఓడిపోవటం జరిగింది. ఇలా నాలుగు పర్యాయాల నుంచి ఓడిపోతున్నాము ఏంటి ఈ బాపట్ల అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు ప్రజల్లో కూడా కసి పెరిగింది. మార్పుకు శ్రీకారం చుట్టాలని ప్రజలు డెసిషన్ తీసుకున్నారు ఆల్రెడీ. ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని, ఒక అవినీతి ఎమ్మెల్యేని ఈ ప్రాంతం నుంచి మనం పంపించేయాలి, అది గౌరవంగా. ఏం మాట్లాడతారో తెలవదు, ఎలా దోసుకుంటున్నారో తెలవదు. కను సైగల్లోనే అధికారం అంతా చెలాయించి బాపట్లేదో సొంత జాగీర్లాగా ఇది నాది అనుకునే ఇటువంటి ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ నామినేషన్ పందా పూర్తయ్యాక ఈ ప్రెస్ మీట్లో నేను ప్రజలకి పిలిపిస్తున్నా. అన్నిటికీ మించి జన సైనికులు మన పవన్ కళ్యాణ్ గారి త్యాగఫలం, భారతీయ జన జనతా పార్టీ బలం, తెలుగుదేశం పార్టీ వీళ్ళిద్దరితో కలిసి రాష్ట్రాన్ని రీబిల్డ్ చేయాలి. అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, మన స్టేట్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, అలాగే మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, జన సైనికులు బలపరిచిన అభ్యర్థిగా నేను వాళ్ళతో కలిసి రాబోయే ఐదేళ్లు ప్రయాణం చేస్తున్నా. అందరూ సుదీర్ఘమైన చర్చల ద్వారా మంచి నిర్ణయాలు తీసుకుని ప్రజలకి పది మందికి మేలు చేసే విధంగా రేపు పాలన ఉండాలి. అవినీతికి ఏమాత్రం అవకాశం లేకుండా మంచి పాలన అందియాలి. బాపట్ల ప్రజలకి ఎవరి పని వాళ్ళు చేసుకునేటట్లుగా అవకాశం కల్పించాలి. ఎమ్మెల్సీగా అన్నం సతీష్ గారు చేసిన టైంలో అట్లా జరిగింది. మరలా అటువంటి పందాన్ని మేము రాబోయే రోజుల్లో ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఎవరు కూడా ఎమ్మెల్యేలకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఫోన్ చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళే అధికారుల దగ్గర చేసుకోవాలి. వ్యాపారస్తులు స్వతంత్రంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలి. ఎవరి మీద ఏ రాజకీయ నాయకులు అహంకారాలు, అలాగే జులుం విదిలించకుండా స్వేచ్ఛగా పౌరులందరూ బతికే విధంగా బాపట్లను డెవలప్ చేయాలి అనేది ప్రధానమైన ఉద్దేశం. అలాగే టూరిజం డెవలప్మెంట్ కానివ్వండి, రైతులకి కాలువలు కానివ్వండి, మురుగు కాలువలు కానివ్వండి, సింథటిక్ వాకింగ్ ట్రాక్స్ కానివ్వండి, గార్డెన్స్ కానివ్వండి, పబ్లిక్ సంబంధించి ఒక స్టేడియం కానివ్వండి, ఇలా ఎన్నో మనసులో ఎన్నో ఉన్నాయి చేయాలని. రాబోయే పద్దెనిమిది వందల ముప్పై రోజులు నేను ఈ ప్రజల కోసం కష్టపడతానికి సిద్ధంగా ఉన్నా. ఆశీర్వదించండి, అవకాశం ఇవ్వండి. ఈ అవకాశం అనేది నేను పదవి అలంకారం కాదు, ఒక బాధ్యత అని, ఆ బాధ్యతతో పనిచేయటానికి నేను మీ ముందుకు వస్తున్నాను అని, మీరు పనిస్తే పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. ఇప్పుడు దాకా సేవా కార్యక్రమాలు చేసిన నేను రాజకీయాన్ని ఒక ప్రజాసేవగా అనుకుంటూ, ప్రజాసేవ చేయటానికి ప్రజలు ఓట్లేస్తే కానీ ప్రజాసేవ చేయలేం కాబట్టి ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా ప్రజాసేవ చేయాలంటే ప్రజలు ఓట్లేసి ఒక పని అప్పచెప్తే ఒక సేవకుల్లాగా పనిచేయటానికి నేను సిద్ధంగా ఉన్నా. ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతంలోనే పెరిగాం, ఈ ప్రాంతంలోనే దాన ధర్మాలు చేస్తున్నాం, ఈ ప్రాంతంలోనే ఉంటున్నాం, ఈ ప్రాంతంలోనే రాజకీయాలు కూడా ప్రజాసేవ కూడా చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ఇటువంటి అవకాశం కల్పించిన భారతీయ జనతా పార్టీ, Janasena పార్టీ, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ, వీళ్ళ ముగ్గురికి కూడా నేను ఈ ప్రాంతానికి అవకాశం ఇచ్చినందుకు, సైకిల్ గుర్తు మీద పోటీ చేసి బీఫామ్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా ఈరోజు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ప్రజల సహకారమే నా పని అని చివరిగా తెలియజేస్తూ, అందరూ బాగుండాలి, మనందరం కలిసి ఉండాలని కోరుకుంటూ thank.